నమస్కారం. ఈరోజు మనం 2026 కేంద్ర బడ్జెట్ను కొంచెం లోతుగా చర్చిద్దాం. అయితే అంకెల గొడవలోకి వెళ్లే ముందు ఒక చిన్న ప్రశ్న. ఈ బడ్జెట్లో హైదరాబాద్ నుండి ఎన్ని హై స్పీడ్ రైలు కారిడార్లను ప్రకటించారంటారు? 1, 2 లేక 5? జవాబు 3. ఇది నిజంగా ఊహించని విషయం కదా?
అవును, ఖచ్చితంగా. ఈరోజు మనం ఈ కేటాయింపుల వెనుక ఉన్న అసలు కథ ఏంటో చూద్దాం. అంటే ఈ రైలు పట్టాల దగ్గర నుండి ఫార్మా ల్యాబుల వరకు ఈ కేటాయింపులు మన తెలుగు రాష్ట్రాల భవిష్యత్తును ఎలా మలచబోతున్నాయో విశ్లేషిద్దాం.
చాలా బాగుంది. అయితే ఆ 3 హైస్పీడ్ రైలు కారిడార్లతోనే మొదలు పెడదాం. హైదరాబాద్ను పూణే, బెంగళూరు, చెన్నైలతో కలుపుతున్నారు. దీని వెనుక ఉన్న అసలు ప్లానేంటి?
దీన్ని మనం ఒక పెద్ద చిత్రంలో భాగంగా చూడాలి. వికసిత్ భారత్ 2047 అని ఒక లక్ష్యం ఉంది కదా. ఆ లక్ష్యంలో భాగంగా హైదరాబాద్ని దక్షిణ భారతదేశానికి ఒక గ్రోత్ ఇంజిన్గా మార్చాలనేది ఆలోచన.
Growth engine.
అవును. చూడండి, ఈ మూడు నగరాలు, పూణే ఒక పెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ హబ్, బెంగళూరు మనందరికీ తెలుసు, India Silicon Valley.
IT hub.
Correct. ఇక చెన్నై ఒక port city, industrial power house. ఈ మూడింటిని హైదరాబాద్తో కలపడమంటే దక్షిణ భారతదేశంలోని నాలుగు అతిపెద్ద ఆర్థిక కేంద్రాలను ఒకే నెట్వర్క్ కిందకు తీసుకురావడం అన్నమాట.
ఈ ప్రయాణ సమయాలు చూస్తుంటే నమ్మలేకపోతున్నాను. హైదరాబాద్ నుండి బెంగళూరుకు కేవలం 2 గంటలు అంటున్నారు. చెన్నైకి 2 గంటల 55 నిమిషాలు. పూణేకైతే కేవలం గంట 55 నిమిషాలు. గంటకు 320 నుండి 350 కిలోమీటర్ల వేగం. నేను బెంగళూరులో చదువుకునే రోజుల్లో హైదరాబాద్ వెళ్లాలంటే రాత్రంతా బస్సులో ప్రయాణం. ఇప్పుడు అదే దూరం 2 గంటల్లో పూర్తవుతుందంటే అది ఎంత పెద్ద మార్పు కదా!
ఖచ్చితంగా. కానీ అసలు విషయం కేవలం టైం తగ్గడం మాత్రమే కాదు. దీని ఒక నాలెడ్జ్ కారిడార్గా చూడాలి మనం.
నాలెడ్జ్ కారిడోర్ అంటే?
ఉదాహరణకు ఇప్పుడు హైదరాబాద్లోని ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్టార్టప్ ఉంది అనుకుందాం. వాళ్ళు పూణేలోని ఒక ఆటోమోటివ్ కంపెనీతో కలిసి పనిచేయాలి. ఇప్పుడు వాళ్ళు ఉదయం రైలెక్కి మధ్యాహ్నానికి అక్కడ మీటింగ్ ముగించుకుని సాయంత్రానికి తిరిగి హైదరాబాద్ వచ్చేయొచ్చు.
ఓహ్ వావ్!
దీనివల్ల ఆవిష్కరణల వేగం, అంటే ఇన్నోవేషన్ స్పీడ్ కొన్ని రెట్లు పెరుగుతుంది. ఇది కేవలం ప్రయాణం కాదు, ఇది వ్యాపార వేగాన్ని మార్చేస్తుంది.
వినడానికి చాలా బావుంది. కానీ మన దేశంలో ఇలాంటి పెద్ద ప్రాజెక్టులు అంటే భూసేకరణ, పర్యావరణ అనుమతులు ఇలాంటి అడ్డంకులు చాలా చూస్తుంటాం కదా. ఇది నిజంగా అనుకున్న టైంకి పూర్తవుతుందని నమ్మొచ్చా?
ఇది చాలా వాస్తవికమైన ప్రశ్న. గతంలో చాలా ప్రాజెక్టులు ఆలస్యమయ్యాయి, అది నిజమే. అయితే ఈసారి ఈ హైస్పీడ్ రైల్ కారిడార్లను జాతీయ ప్రాముఖ్యత ఉన్న ప్రాజెక్టులుగా చూస్తున్నారు. భూసేకరణ కోసం ప్రత్యేక చట్టాలు, ఫాస్ట్ ట్రాక్ అనుమతుల కోసం సింగిల్ విండో సిస్టమ్స్ లాంటివి ఏర్పాటు చేయాలనే ప్రతిపాదనలున్నాయి. సవాళ్లుంటాయి, కాదనట్లేదు. కానీ వీటిని పూర్తి చేయాలనే ఒక సంకల్పమైతే బలంగా కనిపిస్తోంది.
అంటే ఈ కొత్త రైల్వే నెట్వర్క్ ప్రయాణికుల్నే కాదు, పరిశ్రమలకు కావలసిన సరుకును, నిపుణులను కూడా చాలా వేగంగా కలుపుతుంది. ఇదే వేగం మనకు మరో కీలక రంగంలో కూడా అవసరం, అదే ఫార్మా. హైదరాబాద్ ఫార్మా రంగానికి బయోఫార్మా శక్తి పథకం కింద చాలా పెద్ద మొత్తంలో నిధులు కేటాయించారు.
అవును, 10,000 కోట్లు. ఇది చాలా పెద్ద మొత్తం. ఈ పథకం పేరు బయోఫార్మా శక్తి. దీని ముఖ్య ఉద్దేశమేంటంటే దేశీయంగా బయోలాజిక్స్, బయోసిమిలర్స్ తయారీని ప్రోత్సహించడం.
ఒక్క నిమిషం, బయోలాజిక్స్ అంటున్నారు. చాలామందికి ఈ పదం కొత్తగా ఉండొచ్చు. సాధారణ మందులకు వీటికి తేడా ఏంటి? కొంచెం సింపుల్గా చెప్పగలరా?
తప్పకుండా. మనం వాడే చాలా టాబ్లెట్లుంటాయి కదా, అవి రసాయనాలతో తయారు చేస్తారు. వాటిని ఒక తాళాన్ని సుత్తితో పగలగొట్టినట్లు అనుకోవచ్చు. కానీ బయోలాజిక్స్ అనేవి జీవకణాల నుండి తయారు చేసే చాలా సంక్లిష్టమైన ప్రోటీన్లు. ఇవి కరెక్ట్గా ఆ తాళానికి సరిపోయే కీ లాంటివన్నమాట.
ఓకే.
అవి నేరుగా శరీరంలోని నిర్దిష్ట కణాలను మాత్రమే టార్గెట్ చేస్తాయి. అందుకే క్యాన్సర్, ఆర్థరైటిస్ లాంటి క్లిష్టమైన వ్యాధుల చికిత్సలో ఇవి చాలా బాగా పనిచేస్తాయి. అయితే వీటిని తయారు చేయడం చాలా ఖరీదు, టెక్నికల్గా కూడా చాలా కష్టం.
అర్థమైంది. అయితే హైదరాబాద్ ఇప్పటికే బల్క్ డ్రగ్ క్యాపిటల్ కదా? ప్రపంచానికి కావలసిన చాలా సాధారణ మందులను మనమే తయారు చేస్తున్నాం. మరి ఈ బయోఫార్మా వైపు వెళ్లడం వల్ల వచ్చే అతిపెద్ద మార్పేంటి? ఇది మన ఫార్మా ఇండస్ట్రీ స్థాయిని ఎలా పెంచుతుంది?
అద్భుతమైన ప్రశ్న అడిగారు. ఇప్పటివరకు మనం క్వాంటిటీ గేమ్ ఆడుతున్నాం.
అంటే తక్కువ ధరలో ఎక్కువ మందులు.
అవును, తక్కువ ధరకు ఎక్కువ మందులు తయారు చేసి ప్రపంచానికి ఇస్తున్నాం. ఇప్పుడు ఈ బయోఫార్మా శక్తి పథకంతో మనం క్వాలిటీ మరియు వాల్యూ గేమ్ వైపు వెళుతున్నాం. బయోలాజిక్స్ అనేవి హై వాల్యూ మందులు. వీటిపై రీసెర్చ్ చేయడం, వాటిని తయారు చేయడం ద్వారా మనం కేవలం మ్యానుఫ్యాక్చరర్స్గా కాకుండా ఇన్నోవేటర్స్గా మారుతాం.
ఆవిష్కర్తలుగా.
కరెక్ట్. ఈ 10,000 కోట్లు హైదరాబాద్లోని రీసెర్చ్ సంస్థలకు, కంపెనీలకు అత్యాధునిక ల్యాబ్లు పెట్టుకోవడానికి, క్లినికల్ ట్రయల్స్ స్పీడప్ చేయడానికి బాగా ఉపయోగపడతాయి. దీనివల్ల మన ఇంపోర్ట్స్ మీద ఆధారపడకుండా మన దేశంలోనే లేటెస్ట్ ట్రీట్మెంట్స్ అందుబాటులోకి తీసుకురావచ్చు.
చాలా ఆసక్తికరంగా ఉంది. సరే, ఇక తెలంగాణ నుండి ఆంధ్రప్రదేశ్ వైపు వద్దాం. తెలుగు రాష్ట్రాలకు రైల్వే బడ్జెట్ కేటాయింపుల్లో చాలా పెద్ద పెరుగుదల కనిపిస్తోంది. ఏపీకి గతంలో కంటే 11 రెట్లు ఎక్కువట.
అవును, 10,134 కోట్లు. తెలంగాణకు కూడా 6 రెట్లు పెరిగింది, 5,454 కోట్లు.
ఇంత అకస్మాత్తుగా ఎందుకు పెంచినట్టు? ఏమైనా కొత్త ప్రాజెక్టులు మొదలు పెడుతున్నారా, లేక పాత వాటిని స్పీడప్ చేయడానికా?
రెండూను. ఈ పెరుగుదల వెనుక కొన్ని కారణాలున్నాయి. ఒకటి, ఇప్పటికే నడుస్తున్న పనులు, అంటే డబ్లింగ్, ఎలక్ట్రిఫికేషన్ లాంటివి వేగంగా పూర్తి చేయడం. రెండవది, కొత్త లైన్లకు సర్వేలు, భూసేకరణ లాంటివి స్టార్ట్ చేయడం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో పోర్ట్లను వెనుకబడిన ప్రాంతాలతో కలిపే కొత్త లైన్లపై ఫోకస్ పెడుతున్నారు.
ఉదాహరణకి?
ఉదాహరణకు కడప బెంగళూరు, నడికుడి శ్రీకాళహస్తి లాంటి లైన్లు పూర్తయితే రాయలసీమ ప్రాంతం నుండి పోర్ట్లకు సరుకు రవాణా చాలా సులభమవుతుంది. ఈ నిధులు ఆ పనులకు కొత్త ఊపునిస్తాయి.
ఈ కేటాయింపుల్లో ఆంధ్రప్రదేశ్కు జీవనాడిగా చెప్పే పోలవరం ప్రాజెక్ట్, అమరావతి రాజధాని నిర్మాణానికి కూడా 3,752 కోట్లు కేటాయించారు. ఇది కూడా పెద్ద మొత్తమే.
నిజమే. ఈ కేటాయింపులు ఈ రెండు ప్రాజెక్టుల పట్ల కేంద్రం ఎంత సీరియస్గా ఉందో చూపిస్తున్నాయి. పోలవరం కేవలం ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ కాదు, అది మల్టీపర్పస్ ప్రాజెక్ట్. అది పూర్తయితే కృష్ణా డెల్టాకు నీటి భరోసా ఉంటుంది. లక్షలాది ఎకరాలకు సాగునీరు, కరెంటు వస్తుంది.
పరిశ్రమలకు కూడా నీరు అందుతుంది.
అవును. అలాగే అమరావతిని ఒక పరిపాలనా రాజధానిగా డెవలప్ చేయడానికి అవసరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ఈ నిధులు చాలా కీలకం.
దీనితో పాటు విశాఖపట్నం ఎకనామిక్ రీజియన్ డెవలప్మెంట్కి కూడా ప్రత్యేక నిధులు కేటాయించినట్లుంది. దీని ప్రాముఖ్యత ఏంటి?
విశాఖపట్నం సహజంగానే ఒక పోర్ట్ సిటీ, ఒక ఇండస్ట్రియల్ సెంటర్. ఇప్పుడు దానికి ఎకనామిక్ రీజియన్ అని ఒక స్పెషల్ స్టేటస్ ఇచ్చి నిధులు కేటాయిస్తున్నారంటే దాన్ని కేవలం ఒక నగరంలా కాకుండా ఒక పెద్ద ఆర్థిక వ్యవస్థగా మార్చాలనేది ప్లాన్. ఇది చెన్నై వైజాగ్ ఇండస్ట్రియల్ కారిడార్తో కూడా కనెక్ట్ అయి ఉంటుంది. అంటే ఆ ప్రాంతంలో పెట్టుబడులను భారీగా ఆకర్షించడం దీని లక్ష్యమన్నమాట.
ఇక ఏపీలో ప్లాన్ చేస్తున్న కొత్త పారిశ్రామిక కారిడార్ల గురించి చూస్తే చాలా ఫ్యూచరిస్టిక్గా అనిపిస్తోంది. చెన్నై వైజాగ్ కారిడార్తో పాటు రేర్ ఎర్త్ మినరల్ కారిడార్, కర్నూల్లో సెమీకండక్టర్ హబ్ అంటున్నారు. ఈ రేర్ ఎర్త్ మినరల్స్ అంటే ఏంటి? వాటికి ప్రత్యేకంగా ఒక కారిడార్ ఎందుకు?
రేర్ ఎర్త్ మినరల్స్ అనేవి మోడర్న్ టెక్నాలజీకి విటమిన్ల లాంటివి.
విటమిన్ల లాంటివా?
అవును. మన స్మార్ట్ ఫోన్ స్క్రీన్ల నుండి ఎలక్ట్రిక్ కార్ల మోటార్ల వరకు, డిఫెన్స్ పరికరాల వరకు దాదాపు అన్ని హైటెక్ వస్తువులలో వీటిని వాడతారు. ప్రస్తుతం ప్రపంచంలో వీటి సప్లై దాదాపుగా ఒకే దేశం చేతిలో ఉంది. అది మనకంత మంచిది కాదు.
ఓ, స్ట్రాటజిక్గా చాలా ముఖ్యమన్నమాట.
చాలా ముఖ్యం. ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాల్లో ఈ అరుదైన ఖనిజాలున్నాయని గుర్తించారు. వాటిని వెలికి తీయడం, శుద్ధి చేయడం, వాటి ఆధారిత పరిశ్రమలను పెట్టడం కోసమే ఈ స్పెషల్ కారిడార్. ఇది మన దేశానికి ఆత్మనిర్భరత సాధించడానికి చాలా అవసరం.
ఎలా ఊహించగలం?
సెమీకండక్టర్లు అంటే చిప్స్. ఇవి ఆధునిక ఎలక్ట్రానిక్ వస్తువులకు బ్రెయిన్ లాంటివి. కారు నుండి కంప్యూటర్ వరకు అన్నీ వీటిపైనే ఆధారపడతాయి. ఈ మధ్యకాలంలో ప్రపంచవ్యాప్తంగా చిప్స్ కొరత ఎంత ఉందో మనం చూశాం కదా.
అవును, చాలా ఇబ్బంది పడ్డాం.
అందుకే దేశీయంగా చిప్స్ తయారీని ప్రోత్సహించటానికి కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రోత్సాహకాలిస్తోంది.
కర్నూల్లో సెమీకండక్టర్ హబ్ పెట్టడమంటే ఆ ప్రాంతం ముఖచిత్రాన్నే మార్చేయడం. దానికి చాలా నీరు, నిరంతరాయంగా కరెంట్ అవసరం. ఆ సౌకర్యాలు కల్పిస్తే ఇది కేవలం కర్నూలుకే కాదు, దేశం మొత్తానికి ఒక కీలకమైన ఆస్తిగా మారుతుంది.
అద్భుతం! మొత్తం మీద చూస్తే ఈ బడ్జెట్ కేటాయింపులు మన తెలుగు రాష్ట్రాలకు ఒక క్లియర్ డైరెక్షన్ ఇస్తున్నట్లున్నాయి. హైదరాబాద్ను హైస్పీడ్ కనెక్టివిటీతో ఒక మెగాపోలిటన్ హబ్గా, ఫార్మాలో గ్లోబల్ లీడర్గా మార్చే ప్రయత్నం, అదే సమయంలో ఆంధ్రప్రదేశ్ను పోర్ట్లు, ఇండస్ట్రియల్ కారిడోర్లతో ఒక తయారీ కేంద్రంగా, ముఖ్యంగా ఫ్యూచర్ టెక్నాలజీస్ అయిన సెమీకండక్టర్లు, రేర్ ఎర్త్ మినరల్స్ రంగంలో కీలక పాత్ర పోషించేలా తీర్చిదిద్దే వ్యూహం స్పష్టంగా కనిపిస్తోంది.
అవును, ఈ ప్రాజెక్టులన్నీ కాగితంపై అద్భుతంగా ఉన్నాయి. ఇవి పూర్తయితే తెలుగు రాష్ట్రాల రూపురేఖలే మారిపోతాయి. అయితే ఈ చర్చను ఒక ఆలోచనతో ముగిద్దాం.
చెప్పండి.
సరే, ప్రభుత్వం డబ్బిచ్చింది, ప్లాన్లు గీసింది, అంతా బాగుంది. కాని అసలు ప్రశ్న ఏంటంటే, ఈ అవకాశాలను మన రాష్ట్ర ప్రభుత్వాలు, మన స్థానిక సంస్థలు ఎంత సమర్థవంతంగా వాడుకుంటాయి? భూసేకరణ నుండి ప్రాజెక్టుల అమలు వరకు ఎన్నో సవాళ్లుంటాయి కదా. కాగితం మీద ఉన్న ప్లాన్ నిజ జీవితంలో సక్సెస్ అయి దాని ఫలాలు సామాన్యుడికి ఎలా చేరతాయి? దీని గురించి మనం ఆలోచించాలి. ప్రణాళిక ఎంత ముఖ్యమో దాన్ని పారదర్శకంగా, వేగంగా అమలు చేయడం కూడా అంతే ముఖ్యం.